హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను ఎండు చేపల కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఇవి ఎండు చేపలు, చావడాయిలు, ఉప్పు చేప అని కూడా అంటారండి. అంటే ఉప్పు చేప అంటే ఇందులో రకాలు ఉంటాయి, ఇవి కాస్త మందంగా ఉంటాయండి, అందుకంటున్నాను. అయితే దీన్ని నేను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకోవడం కూడా ఎలాగో చూపిస్తున్నాను, అందుకని బయటకు వచ్చి బాల్కనీలో పేపర్లు అయితే వేసుకొని నేను కత్తిపీట పుచ్చుకున్నాను అనమాట. కత్తిపీటతో పులుసు మొత్తం తీసేసుకోవాలండి. ఇలాగా నీట్గా వస్తుంది. చక్కగా ముక్కలు కోసుకొని మనకి కావాల్సిన సైజులో ముక్కలను అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా మందంగా ఉన్నాయండి చేపలు, బాగా ఉప్పుతోనూ మందంగా ఉన్నాయి, చాలా పెద్దవన్నమాట. దాదాపు కేజీకి మూడు నుంచి నాలుగు లోపే వచ్చాయండి. అంటే మీకు తెలుస్తుంది ఎంత మందంగా ఉన్నాయో. నేనైతే ఈరోజు మరి వీటిని కూర చేస్తున్నానండి. ఫస్ట్ ఈకలు, తోకలు, తలకాయలు ఉంటాయి కదా, అవన్నీ స్టోర్ చేసుకునేటప్పుడు ఎందుకు ఫస్ట్ అవి అయితే వండేద్దామని నేను తలకాయలు కూడా తీసుకున్నాను. తలకాయలు కూడా టేస్ట్ ఉంటాయండి. సరే, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. మరి చేప ముక్కల్ని అయితే తీసుకున్నాను, ఎండు చేప ముక్కల్ని, చింతపండు కూడా నానపెట్టుకున్నానండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో ఈరోజు కూర అయితే అయిపోతుందండి. ఈ కూరలో ఎక్కువగా ఏమీ పట్టవండి. చ ఎండు చేప ముక్కలు, చింతపండు పులుసు, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాయండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. మరి ఇది చాలామందికి నచ్చుతుందో నచ్చదో నాకైతే తెలియదండి. చాలామంది అయితే ఇష్టంగా తింటారు, చాలామంది చీ అలా మాట్లాడతారు. సరే, ఎవరిష్టం వాళ్ళది. వీటిని హాట్ వాటర్లో శుభ్రం చేసుకోవాలండి. వీటి మీద పొలుచు ఉంటుంది కదా, ఇవి పాడైపోకుండా చాలా అంటే చాలా ఉప్పులో ఊరేస్తారండి వీటిని. మరి పచ్చిది ఎండాలి అంటే మరి అలాంటి టైంలో పాడైపోతాయి కదా, పురుగులు అవి ఇవి పట్టకుండా ఉండడానికి, ఈగలు గట్రా వాలకుండా ఉండడానికి వీటిని అయితే ఉప్పులో ఊరేస్తారనమాట. అందుకని చెప్పి వీటిని చాలా బాగా శుభ్రం చేసుకోవాలి, ఓపిగ్గా చేసుకోవాలండి. మరి హాట్ వాటర్లో వేసి ప్రతి ముక్కని కూడా ఇలా కడిగితే చూసారా మురికి వాటర్ ఎలా వచ్చేస్తుందో, వాటి మీద ఉన్న కలర్ మొత్తం వస్తాయండి. ఇవి మామూలు నీళ్లతో కడిగితే మాత్రం ఇంత క్లీన్గా అయితే మీకు రావండి. మీరు ఇక్కడ వేడి నీళ్ళు వాడాల్సిందే. ఇలా నాలుగు నుంచి ఐదు సార్లు అయితే నేను కడిగేసేసానండి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కంగానే క్లీన్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా నేను ఒకసారి ఏంచి తీసి పక్కన పెట్టుకుంటానండి. ఇందులో తలకాయలు నేను ఎందుకు వేసానంటే వీటిలో నుంచి వచ్చే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మనం మన చేపల కూరలో తలకాయ ఎలా తింటాం అంటే ఇది తినడానికి అంత ఉపయోగంగా ఉండదు, కానీ దీని నుంచి వచ్చే టేస్ట్ మాత్రం కూర అంతట్లోనూ చాలా హైలైట్గా ఉంటుందన్నమాట. అందుకని నేను నాలుగు తలకాయ ముక్కలు కూడా వేసాను, యాడ్ చేశాను. ఆయిల్లో వాటిని అయితే చక్కగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లో అదే ఆయిల్లో కాస్త ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేయించేసుకుంటున్నానండి. ఇదిగోండి వేయించి పెట్టినవి.
అత్తయ్య మాట్లాడమాక.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత మా ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. నేను ఏదన్నా చేసేటప్పుడు వాళ్ళకి సౌండ్ చేయడం బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఒకళ్ళ మ్యాగీ, రెండోది మా అత్తగారు. సరేలేండి, నా వంట కాన్స్టెన్స్ అంతా దెబ్బతింటుంది, సారీ ఏమనుకోకండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే నేను వేయించుకున్నానండి. మూత పెట్టేసుకొని చక్కగా వేయించుకుంటే మగ్గిపోతుందండి. ఇదిగోండి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగాలి. వేగిన తర్వాత అందులో కాస్తంత పసుపు వేసుకొని, సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి కూరలో, ఎందుకంటే చేపలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినప్పటికీ మాత్రం ఉప్పులో ఊరింది కాబట్టి ఉప్పు ఉండడంలో మాత్రం ఏమాత్రం సందేహం లేదండి. అందుకని చెప్పి కాస్త నేనైతే ఉప్పు తక్కువగానే వేస్తానన్నమాట. అవసరమైతే లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు వేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత నేను ఏవైతే వేయించుకున్న చేప ముక్కలు ఉన్నాయో వాటిని మళ్ళీ కలిపేసేసానండి. ఇవి గరి గరిటె పెట్టి తిప్పితే కాస్త ఊడిపోయేలా ఉన్నాయి. నిదానంగా అయితే కదుపుకున్నానండి. ఇప్పుడు కారం కూడా వేసుకుంటున్నాను. కారం కాస్తంత ఉప్పు వేసుకొని ఏదైతే నానబెట్టిన చింతపండు ఉందో చింతపండు గుజ్జుని చక్కగా పిండుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసునైతే పోసేసుకుంటున్నాను. ఇక పులుసులో ముక్క ఉడుకుతుంది. ఈ పులుసు ముక్కకి పట్టి చాలా రుచిగా ఉంటుందండి ఈ ఎండి చేపల పులుసు. ఇది దగ్గరికంతా ఉడకనివ్వాలి. చూసారు కదండి, చక్కగా ఇంకా కాస్త దగ్గరికి ఉడికి, ఇలా కూడా ఉండకూడదండి, ఇంకా కాస్త దగ్గరికి ఉడికి ఆయిల్ మొత్తం పైకి తేలాలండి. అప్పుడే కూరకి మంచి టెస్టర్ అయితే వచ్చేస్తుంది, మంచి టేస్ట్ అయితే మనకి ఇస్తుందండి. ఏదైనా మనం చేసేటప్పుడు కాస్త ఇంట్రెస్ట్గా చేసామంటే ఆ కూర పర్ఫెక్ట్గా మీకు దాని రుచినైతే అందిస్తుంది. ఫస్ట్ మనం చేసేది ఇష్టపడాలండి. ఇష్టపడుతూ చేస్తే ఆ వంట ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
అదే మనం కోపంగా ఎవరి మీదన్నా కోపంగా వంటింట్లోకి వెళ్ళామంటే ఆ కూర వండకముందే చండాలం అయిపోతుంది. నాకు కూడా చాలా సందర్భాల్లో అలాగే జరిగిందండి. ఆయిల్ అయితే పైకి తేలింది చూసారా. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకా ప్రతి ఒక్కదానికి కొత్తిమీర యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ కూరతో కొత్తిమీరతో అయితే పని లేదు. మరి చక్కగా రుచిగా ఉన్న ఈ ఎండి చేపల పులుసు మీకు నచ్చిందా?